జరిగేదానికి అవకాశం.
పగలగొట్టేసి లోపలికి.
అన్ని చోట్ల పగలగొట్టారు.
వాట్సాప్.
డిపార్ట్మెంట్ లేదు. సరే సార్.
అఫెండరు దోరగా చేస్తూ ఉన్నాడు.
దొరికితే.
జరిగింది మన దగ్గర.
మేము శనివారం రోజు బాగలేక హాస్పిటల్కి వెళ్ళాము. అక్కడ అయ్యప్ప గుడి దగ్గరే ఉన్నాము. అదే వచ్చి చూసేసరికి అదే ఫోన్ చేశారు వేరే వాళ్ళు, డోర్ తీసేస్తున్నారు. అది అప్పుడు వచ్చాము. వస్తే అదే సుమారు ఒక 12 చవల దాకా.
ఇంకా ఏమేమి పోయినాయి సార్?
ఇంకా 5,000 డబ్బులు ఉన్నాయి. ఇంకా డబ్బులు దాచిపెట్టుకుంటాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో ఛాలెంజ్ సేల్. ఆశ్చర్యపరిచే ఆషాఢం, ఆనందపరిచే శ్రావణం, అబ్బురపరిచే కలెక్షన్స్, అవాక్కయ్యే discounts. 1+1 30 lines pure chiffon saris 500, 3500 రూపాయల బెనారస్ వీవింగ్ లెహంగా 1049, రెండు కాదు మూడు బ్యాంగిల్స్ కంచి టిష్యూ శారీస్ 5000, మూడు ఇంపోర్టెడ్ షర్ట్స్ 1000 రూపాయలు. మెన్స్ బ్రాండ్స్ పై buy two get two, buy two get one, buy one 20%, 30% special offers. Suitings and shirtings pi 30% discount. నాలుగు బాయ్స్ బ్రాండెడ్ ప్యాంట్స్ 1000 రూపాయలు, ఆరు గర్ల్స్ ఫ్యాషన్ టీ షర్ట్స్ 500, మూడు double cot bed sheets with pillow covers 1000 రూపాయలు. శుభమస్తు షాపింగ్ మాల్, VRC centre, Nellore.